ఈరోజు ఈ వీడియోలో మా ఇల్లు మొత్తం చూపిస్తాను. ముందుగా హాల్ అండి. ఈ వీడియో స్పెషాలిటీ ఏంటి అంటే Cleaning tips చెప్తూనే మా ఇల్లు మొత్తం చూపిస్తాను. ముందుగా హాల్ అని చెప్పాను కదా, హాల్లో టీవీ అందరికీ కామన్గా ఉంటుంది. ఆ టీవీని మనం టిష్యూతో తుడవాలి. క్లాత్తో కానీ తడి క్లాత్తో కానీ అస్సలు తుడవకూడదండి. ఇలా టిష్యూతో ఎప్పటికప్పుడు శుభ్రం శుభ్రం చేసుకుంటే నీట్గా అయిపోతుంది. కింద గట్లు మాత్రం నేను క్లాత్తో తుడిచేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ ఈ పార్ట్ మాత్రం శుభ్రం అయిపోయింది. పైన నేను టెడ్డీ బేర్స్ ఈ విధంగా పెడతానండి. సింపుల్గా ఉంటుంది ఆ ఏరియా అంతా. ఇంకా దివాన్ కాట్ విషయానికి వస్తే మాకు సైడ్ని పెట్టుకునే కుషన్స్ లేవండి, ఇలా కుర్చీల్లో కూడా లేవు. దానికోసం మేము షాప్కి వెళ్ళి కొనడం జరిగింది. ఇవేనండి దివాన్ కాట్ మీద వేసుకుంటాం కదా పొడవుగా ఉండే కుషన్స్ అవి. ఇవి చైర్స్లోకి అనమాట. ముందుగా చైర్స్ నేను శుభ్రంగా తోమించేశాను. ఎందుకు అంటే అవి డస్ట్ పట్టేసే లోపల కుషన్స్ వేసి ఉంచుతాం కాబట్టి లోపల డస్ట్ అయితే బాగా పేరుకుపోతుంది. అవి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోకపోతే ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఆ కుషన్స్ కుషన్స్ అవి తీసేసిన తర్వాత డస్ట్ క్లీన్ చేసేసి డిటర్జెంట్తో మా స్వాతి శుభ్రం చేసేసింది. శుభ్రంగా చేసేసి ఎండలో ఆరబెట్టేసిన తర్వాత శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఈ కుషన్స్ వేసేసాను. వీటి పని అయితే అయిపోయింది. ఇక ఇవి కూడా నేను ఓపెన్ చేసేసి వాటికి కవర్స్ కూడా వేసేసి పెట్టేశాను. ఇంకా ఇది కూడా దివాన్ కాట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇలా పొడవుగా వచ్చాయి, క్వాలిటీ కూడా బాగుందండి. నేను కవర్స్ తొడిగేసి వాటి మీద పెట్టేశాను. ఇంతటితో మా హాల్ క్లీన్ చేయడం అయిపోయింది. ఏమైనా లేని వస్తువులు ఏమైనా ఉంటే తెచ్చేసుకోండి మీరు కూడా. అంటే మనం చిన్న వస్తువు అయినా సరే తక్కువ ఖరీదైనా సరే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అలాంటివి లిస్ట్ రాసుకొని తెచ్చేసుకుంటే మనం చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది లేదు ఇది లేదు అనకుండా చూడడానికి బాగుంటుంది. మనకి అవసరానికి కూడా అవి యూజ్ అవుతాయి. ఎవరైనా వచ్చినా చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇలా హాల్ అయితే మాకు రెడీ అయిపోయింది. నేను టీవీ పైన అయితే టెడ్డీ బేర్స్ అన్నీ పెడతానని చెప్పాను కదా, ఆ టెడ్డీ బేర్స్ పైన ఇంకా మిగతాదంతా సింపుల్గా. ఇప్పుడు మా కిచెన్ మొత్తం చూపిస్తూ మంచి టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇదండి మా కిచెన్. ఈ కిచెన్లో ఫస్ట్ డైనింగ్ టేబుల్ చూపిస్తాను. డైనింగ్ టేబుల్ని అత్యంత సులభంగా ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే వన్ రూపీ షాంపూస్ ఉంటాయి కదండి, ఆ షాంపూ ఒకటి స్ప్రే బాటిల్ వేసేసుకొని వాటర్ వేసేసి బాగా కలిపిన తర్వాత స్ప్రే చేసేసుకొని తుడిచేసుకోండి. ఈ మధ్య నేను అదే స్ప్రే బాటిల్లో హారతి బిళ్ళలు ఉంటాయి కదండి, హారతి కర్పూరం, ఆ పౌడర్ కొంచెం వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంతోపాటుగా చిన్న చిన్న దోమలు ఉంటాయి కదండి, అవి కూడా వాలకుండా ఉంటున్నాయి. మీరు చూస్తున్నది నేను కొత్తగా తీసుకున్న డైనింగ్ టేబుల్ మీద షీట్ అనమాట. కలర్ కొంచెం డార్క్గా వచ్చి చాలా బాగుంది చూడడానికి కూడా. ఇలా ఫ్రూట్స్ పెట్టేసి ఇంకా డైనింగ్ టేబుల్ అయితే నేను శుభ్రం చేసేసాను. ఇంకా స్టవ్ పక్కన మనం స్పూన్స్ గరిటెలు అవి పెట్టుకుంటాం కదా, వాటిని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాను. అవి జిడ్డు పట్టినట్టు అయిపోతాయి. అలాంటప్పుడు బేకింగ్ సోడా వేసి కొంచెం సర్ఫ్ వేసి వేడి నీళ్ళు వేసి అందులో వేసేసి బ్రష్తో టూత్ బ్రష్తో శుభ్రంగా చేసేయచ్చు. చాలా శుభ్రం అయిపోతాయి. వేడి నీళ్ళు వేయడం వల్ల దానికి ఉన్న జిడ్డు అంతా పోతుంది. అలాగే కిటికీలు కూడా నేను శుభ్రం చేసేస్తున్నాను, ఎలాగ పండగ వస్తుంది కాబట్టి.
సంక్రాంతి పండగ అంటేనే మనం ఇల్లంతా మూల మూలలా క్లీన్ చేసేసుకుంటాం. ఎక్కడైతే పనికిరాని వస్తువులు ఉన్నాయో అవన్నీ బయటపడేసి ఇల్లంతా సర్దుకుంటాం కదా. దానిలో భాగంగా నేను ఇవైతే చేసేస్తున్నాను. ఇలా గట్లన్నీ శుభ్రం చేసేసుకోండి. అదే సేమ్ షాంపూ వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ప్రే చేసేసి తుడిచేసుకోవడం, మళ్ళీ తడి క్లాత్తో తుడిచేసుకోవడం. ఇలాంటి చాక్ పీసెస్తో నేను ముగ్గు అయితే పెడతానండి. ఇంతకుముందు కూడా నేను చూపించాను కలర్ చాక్ పీసెస్. వీటితో ముగ్గు వేస్తుంటే చూడడానికి చాలా బాగుంటుంది. అది రెండు మూడు రోజులు కూడా అలాగే ఉంటాయి కూడా, చక్కగా కనిపిస్తాయి ఈ విధంగా. ఇంకా నేను ఇదంతా క్లీన్ చేసేయడం అయిపోయింది. ఇక మాదైతే మామూలుగా స్టీల్ స్టవ్వేనండి. ఆ స్టీల్ స్టవ్ పెట్టిన దాని కింద స్టవ్ వెనక భాగంలో బాగా జిడ్డు పట్టేస్తుంటుంది కదా, అలాంటప్పుడు నేను ఇంతకుముందు ఈ టిప్ అయితే చెప్పాను, మళ్ళీ చూడని వాళ్ళకుంటే యూజ్ అవుతుందని చెప్తున్నాను. వంట చేసే ముందు షాంపూ వాటర్ స్ప్రే చేసేసిన తర్వాత కింద పైన అంటే స్టవ్ కింద వెనక భాగంలో మొత్తం స్ప్రే చేసేయండి. వంట పూర్తయిన తర్వాత తుడిచేయండి. అది అదే ఈ టిప్పు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. వంట చేసే ముందు స్ప్రే చేసేయండి, వంట కంప్లీట్ అవ్వగానే తడిగుడ్డతో తుడిచేయండి, అది కూడా షాంపూ వాటర్. అప్పుడు ఏ మాత్రం జిడ్డు పట్టనే పట్టదు. ఇంకా ఇదంతా క్లీన్ అయిపోయిందండి. ఇలా పల్లారి స్టాండు, కెటిల్, బ్లెండర్ ఇవన్నీ ఇలా పెట్టాను. ఇదండి మా కిచెన్ కౌంటర్ టాప్ చూపించేసాను కదా. చూసారు కదా ఎంత క్లీన్గా అయిపోయిందో. ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉంటే ఎంతో క్లీన్గా ఉంటుంది కదండి. మనం బద్దకిస్తే మాత్రం అది అశుభ్రంగానే తయారవుతుంది. ఇంకా అల్మరా విషయానికి వస్తే మా ఎప్పుడు నీట్గానే ఉంటాయి. ఏదైనా కొంచెం చిందరవందర అయితే అది మళ్ళీ సర్దేస్తూ ఉంటాను కాబట్టి అవి నీట్గానే ఉన్నాయి. ఇవేమీ తీసే పని లేదు. రీసెంట్గానే నేను శుభ్రం చేశాను కాబట్టి ఇంకా అలా వదిలేస్తాను. మా అల్మారాస్లో ఎక్కువగా గాజు సీసాలు ఉంటాయండి, ట్రాన్స్పరెంట్గా ఉండేవి. ఎందుకంటే లోపల ఏం పెట్టినా సరే నాకు బయటకు కనిపించాలి, లేకపోతే మర్చిపోతూ ఉంటాను. అవేమో పురుగులు పట్టేస్తూ ఉంటాయి, నాకు ఖాళీ ఉండదు కాబట్టి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఏ సీసాలో ఏముందో బయటికి కనిపించి మనకు అన్నీ అర్థమవుతాయి అన్నమాట. ఇలా ప్లాస్టిక్, స్టీల్ కప్స్ ఇవన్నీ సామాగ్రి ఇలా పెట్టేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే రిఫ్రిజిరేటర్. ఈ ఫ్రిడ్జ్ శుభ్రం చేయడం చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ అందులో ఉన్న సామాగ్రి అంతా తీయాలి బయటికి, తర్వాత అవన్నీ శుభ్రంగా వాష్ చేయాలి. ఈ విధంగా బేకింగ్ సోడా వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. బేకింగ్ సోడా వేసాము అనుకోండి శుభ్రం అయిపోతాయి. అందులో ఉన్న షీట్స్ అన్నీ కూడా నేను శుభ్రంగా వాష్ చేసేసి ఆరబెట్టేశాను. తర్వాత బేకింగ్ సోడా వాటర్తో ఇలా క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇలా ఫ్రిడ్జ్ డోర్కి ఫ్రేమ్కి ఇలా డస్ట్ పట్టేస్తూ ఉంటుంది, చూడడానికి బాగోదు, బూజు పట్టినట్టుగా మురికి మురికిగా ఉంటుంది. అలాంటప్పుడు అందులో కొంచెం బేకింగ్ సోడా అలాగే టూత్ పేస్ట్ ఈ రెండు కలిపి నేను చూపిస్తున్న విధంగా టూత్ బ్రష్తో క్లీన్ చేసేస్తే చాలా వైట్గా అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇలాగే క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత క్లాత్ జాడించి మళ్ళీ ఒకసారి తుడిచేస్తే సరిపోతుంది. దానికి పట్టి ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది.
మీరే చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా కనిపిస్తుందో, వైట్గా కనిపిస్తుంది కదా, కొత్త ఫ్రేమ్ లాగా మారిపోయింది. టూత్ పేస్ట్, బేకింగ్ సోడా ఈ రెండు కలిపి టూత్ బ్రష్తో తోమేసి బాగా తర్వాత క్లాత్తో తుడిచేయండి. అంతే. చూసారు కదా ఎలా కనిపిస్తుందో మీకే. ఇప్పుడు మా ఫ్రిడ్జ్ తళతళలాడిపోతుందండి. ఇంకా నేను సర్దడమే ఆలస్యం. ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టుకున్న షీట్స్ అన్నీ పెట్టేశాను. ఇందులో పెట్టవలసిన కూరగాయలు, పళ్ళు అన్నీ పెట్టేస్తున్నాను. ఇక నెక్స్ట్ పూజ గదికి వెళ్ళిపోదామండి. పూజ గది అనేసరికి ఆ చిన్న రూమే కదా, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అలా ఏమీ కాదు, పూజ గదికి చాలా టైం పడుతుంది. ప్రతిదీ అత్యంత శుభ్రంగా చేయాలి కాబట్టి దీనికైతే టైం అయితే చాలా పడుతుంది. ముందుగా నేను పూజ గదిని శుభ్రంగా సర్ఫ్ వేసేసి కడిగేశాను. కడిగేసిన తర్వాత అందులో ఉన్న షీట్స్, దేవుడి పటాలన్నీ పక్కన పెట్టి ఆ షీట్స్ కూడా ఉతికేసిన తర్వాత ఇలా క్లాత్తో ఫోటోలన్నీ తుడిచేసాను. మంచి క్లాత్ తీసుకొని తర్వాత గంధం కలిపి గంధం బొట్లు పెట్టి దాని మీద కుంకుమ బొట్లు పెట్టి ఇంకా ఫొటోస్ అన్నీ పెట్టేశాను. దేవుడి గది ఖాళీ చేసాము అంటే అందులో పాతవి వాడని సామాగ్రి మొత్తం ఉంటుంది కదా, అదంతా కూడా తోమేసి ఎక్కడ సర్దాలో అక్కడ సర్దేశాను. ఇది ఈ విధంగా నేనైతే ఇలా ట్రే లాగా ఉండేవి, దానికి మూతలు కూడా ఉండేవి నేను తీసుకున్నానండి అమెజాన్లో. ఇవి మీకు కావాలి నచ్చితే కనుక నేను నాకు కమెంట్ చేయండి, మీకు లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసుకోండి. ఇలా అక్షంతలు ఇంకా అన్నీ దేవుడికి ఏదైతే అవసరపడతాయో ఇవన్నీ అనమాట. పేరు పేరున మీకు చెప్పవలసిన అవసరం లేదు. దేవుడికి మనం దేవుడి పూజకి ఏమైతే అవసరపడతాయో అవన్నీ మనం సర్దేసుకోవాలి. అటు ఇటు తడుముకోకుండా అన్నీ ఒక దగ్గరే ఉంటే బాగుంటుంది. ఒకసారి ఇవి సర్ది పెట్టేసి అలా వదిలేస్తే పురుగులు ఖచ్చితంగా పట్టేస్తాయండి. కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండాలి. పసుపు, కుంకుమ, ఇంకా పూజ సామాగ్రి ప్రతీది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏది అయిపోతే అవి తెప్పించుకోవడం, అలా చేసుకుంటూ ఉంటే మనకి ఇక ఏ డౌట్ ఉండదు. మామూలుగా నైవేద్యం పెట్టేటప్పుడు పటిక బెల్లం, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా మనం డబ్బాల్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి మనకి పళ్ళు అవైలబుల్గా ఉండవు కాబట్టి అవి కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇవన్నీ నేను సర్దేశాను. ఎందులో ఏం పెట్టాను కూడా చూపించాను. ఈ బాక్స్ అయితే నేను ప్రతిరోజు పూజకు ఉపయోగిస్తాను. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని ఏదైతే బాగా ఉపయోగపడతావో పడతాయో వాటిని కొద్ది కొద్ది వేస్తాను. ఇంకా పూజ చేసేటప్పుడు పుస్తకాలు, దేవుడి పుస్తకాలు ఉంటాయి కదా, అవి ఒక ఫైల్లో సర్ది పెట్టుకొని అదే అల్మార్లో పెట్టుకుంటాను అనమాట. ఇదేనండి మా పూజ గది మొత్తం అంతా క్లియర్గా చూపించాను కదా. ఇప్పుడు బెడ్రూమ్ వన్. మా బెడ్రూమ్స్ చాలా సింపుల్గా ఉంటాయండి. అది ఎక్కువగా హడావడి హంగామా ఏమీ ఉండదు, ఎక్కువ సామాగ్రి కూడా ఉండవు. ఇవి నా శారీస్ అనమాట. ఇంతకుముందు నా వీడియోలో కూడా చూపించాను. నెలకు సరిపడా శారీస్, నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి తడుముకోకుండా ఈ హ్యాంగర్స్కి పెట్టేసుకుంటాను. తర్వాత మళ్ళీ ఈ బాక్సులు ఉన్నాయి కదండి, వీటిని వీటిలో చేంజ్ చేస్తాను అనమాట. అంటే ఆ థర్టీ శారీస్ అయిపోయిన తర్వాత ఇందులో, అంటే యాక్చువల్గా థర్టీ కాదు ట్వంటీ ఫోర్ పెట్టుకుంటాను, సండేస్ అవి ఉండవు కాబట్టి. మిగతా అన్నీ ఇలా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా మంచి చీరలు ఏమైనా ఉంటే బీరువాలో పెట్టుకుంటాను. మా హస్బెండ్ బట్టలు అయితే ట్రేలో పెడతాను, ఇలా ఐరన్ చేసినవి ఇలా పెడతాను.
రకరకాలుగా పెడుతూ ఉంటాను. ఇలా సింగిల్ కాట్ బెడ్ ఉంటుందండి మా బెడ్రూమ్లో. ఇంకా నేను చెప్పాను కదా ఇందాక బీరువాలో పెడతాను మిగతా బట్టలు అని, అవి బీరువా ఈ కర్టెన్స్ వెనకాల ఉంటుంది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదండి బీరువా. ఇందులో పార్టీ వేర్ శారీస్, మా హస్బెండ్ బట్టలు అన్నీ పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా పిల్లల బెడ్రూమ్ అండి ఇది. పిల్లల బెడ్రూమ్ చిందర వందరగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో అని చెప్పొచ్చు. నేనైతే అల్మార్లో శుభ్రం చేసేసి అందులో పేపర్స్ వేసేసి కలరా ఉండలు కూడా వేసేసి ఇలాంటి ట్రేల్లో నేను సర్దేస్తానండి. ఈ ట్రేలు మరి మీకు ఎంతమందికి వర్కౌట్ అవుతాయో తెలియదు కానీ నాకైతే వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే ఏవి ఎందులో పెట్టాలో అందులోనే పెట్టేస్తాను. ఎప్పటికప్పుడు సర్దుతాను కాబట్టి ఇవి యూజ్ అవుతాయి. లేదు మేము నెలకో రెండు నెలకో సర్దుతామంటే ఈ ట్రేలు అయితే వేస్ట్ అని చెప్పొచ్చు. ఎప్పటికప్పుడు మడత పెట్టిన బట్టలు ఎందులో పెట్టాలో అందులోనే పెట్టేసుకొని అలా మెయింటైన్ చేస్తేనే ఈ ట్రేస్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చూడడానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. చున్నీలు అంటే మనం డివైడ్ చేసేసుకోవాలి, ఫ్రాక్స్ అని, పట్టుబట్టలు, జీన్స్, చున్నీలు, ఇలా మీ పిల్లల బట్టలన్నీ డివైడ్ చేసుకొని డైలీ వేరే వేసుకుంటారో లేకపోతే యూనిఫామ్స్, పార్టీ వేర్ ఇవన్నీ సపరేట్ చేసుకొని ఆ ట్రే మెయింటైన్ చేసేస్తే బాగుంటాయి చూడడానికి. కలిసిపోకుండా ఇలా తీసుకొని మళ్ళీ అలాగే పెట్టేసేలా ఉంటేనే ఈ ట్రేస్ కొనుక్కోండి. మాకు అలా కుదరదు అన్న వాళ్ళకి మామూలుగా అల్మార్లో సర్దేసుకోవచ్చు. నాకైతే ఇది వర్కౌట్ అయ్యిందని చెప్పొచ్చు. ఈ విధంగా మొత్తం అంతా సర్దేశాను. ఇంకా బెడ్ కూడా సర్దేసి మీకు మొత్తం అంతా బెడ్రూమ్ చూపించేస్తాను. ఇక పిల్లల బెడ్ మీద ఎన్నిసార్లు బెడ్షీట్ నీట్గా వేసినా అది మామూలుగా ఉండదు. మీకు అందరికీ తెలుసు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎంత చండాలంగా చేస్తారో. ఈ మధ్య ఎలాస్టిక్ వచ్చిన బెడ్షీట్స్ ఉన్నాయండి, అవి తొడిగేసుకొని చక్కగా అలా ఉంచేసుకుంటే చాలా కాలం అలాగే ఉంటున్నాయి. నేను ట్రై చేస్తున్నాను. ఇది మామూలు బెడ్షీటే కానీ తర్వాత నేను అవి తెప్పించుకున్నాను. మీరు కూడా ఆన్లైన్లో సెర్చ్ చేసుకోండి ఎలాస్టిక్ బెడ్షీట్స్. అవైతే అలా పెట్టేసి ఉంచితే అసలు చెరగకుండా అలాగే ఉంటాయన్నమాట. మామూలు బెడ్షీట్ అనుకోండి, నేను చూపిస్తున్న విధంగా నాలుగు సైడ్లు ముడులు వేసేసుకొని ఈ విధంగా సర్దేసుకోవచ్చు. ఇదండి పిల్లల బెడ్రూమ్. ఇంకా మా ఇంట్లో ఉన్న ప్రతి ప్లేసు, ప్రతి రూము చూపించేశాను కదా. ఇది క్లీన్ చేస్తూ చూపించిన మా ఇల్లు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.